వరంగల్ కోట చుట్టూ ఉన్నది మట్టి గోడ. అది ఎంత దిట్టమైనదంటే ఉక్కు బల్లెం కూడా దానిలోకి దిగదు. పాశ్చాత్య యంత్రాలతో దాని మీదకి పెద్ద రాతిగుండు రివ్వన విసిరితే పిల్లలు ఆడుకునే బంతుల్లా అవి వెనక్కి తిరిగి వస్తాయి అంటాడు తారిక్ ఈ అలాయ్ గ్రంథంలో Amir Khusrau. Elliot and Dowson volume 3 page 80. అది అక్షరాలా నిజం. వరంగల్ కోటను ముస్లిం సైన్యం చుట్టుముట్టింది. హిందువుల పక్షాన 10,000 గుర్రాలకు పైగా అశ్వబలం, లెక్కలేనంత కాల్బలం ఉన్నాయి. మన వైపు ఉన్న అశ్వబలం 300 లేక అంతకంటే తక్కువ. అయితేనేమి హిందువులు మన చేతిలో చిత్తుగా ఓడిపోయారు అని చెప్తాడు అదే అమీర్ ఖుస్రు నూ సిపెహ్ర్ అనే కవిత్వంలో, Elliot and Dowson volume 3 page 559. అదైతే పచ్చి అబద్ధం. మరి ఈ అబద్ధాల కోరు ఆ నిజాన్ని ఎందుకు చెప్పాడు? చూశారా, అంతటి దుర్భేద్యమైన కోటనే కేవలం బహుకొద్ది సేనతో మా వాళ్ళు అవలీలగా జయించారు అని గొప్పలు చాటుకోవటానికి. ఇతడే కాదు, పర్షియన్ చరిత్రకారులు దాదాపుగా అందరూ ఆ బాపతే. మన కర్మ ఏమిటంటే మహమ్మదీయ కాలానికి సంబంధించి history of India as told by its own historians, దేశపు సొంత చరిత్రకారులే చెప్పిన భారతదేశ చరిత్ర అన్న పేరుతో హెచ్ఎం ఇలియట్, జాన్ డౌసన్లు అనే ఇద్దరు ఆంగ్లేయులు 19వ శతాబ్దంలో సంకలించిన 8 సంపుటులే మనకున్న అతి ప్రధాన ఆకరం. ఆ సోకాల్డ్ చరిత్రకారుల్లో అందరూ పగవాళ్లే తప్ప ఏ ఒక్కరూ ఈ దేశానికి సొంతం కాదు. హిందువుల గొప్పను సాధ్యమైనంత సూక్ష్మీకరించి ముస్లిం సుల్తాన్ల ఘనతను గోరంతను కొండంతగా ఆకాశానికి ఎత్తటంలో ఒకరిని మించిన ఘనులు ఇంకొకరు. మరి అలా ఎత్తేయటానికి గోరంత కూడా లేకపోతేనో, హిందువుల చేతిలో ముస్లిం సేనలు పచ్చడవుతేనో మహమ్మదీయ చరిత్రకారులు మౌనం వహిస్తారు. అసలు అలాంటి యుద్ధమే జరగనట్టు బుకాయించి నిజం దాచేస్తారు. దీనికి చక్కని ఉదాహరణ కాకతీయ వీర సైనికుల చేతిలో తెలుగునాట మహమ్మదీయ సైన్యం ఘోర పరాజయం పాలైన ఘట్టం. యాదవులు ఏలుతున్న దేవగిరి మీదకి దండెత్తి అపార సంపదను 1295లో దోచుకున్నప్పుడే అలావుద్దీన్ ఖిల్జీ చెడు చూపు ఆ శివుని రాజ్యానికి దక్షిణాన ఉన్న కాకతీయ ఆంధ్ర మహాసామ్రాజ్యం మీద పడింది. పశ్చిమ చాళుక్యుల అధీనంలో కొంత, రాష్ట్రకూటుల ఆధిపత్యంలో కొంత, వేంగి చాళుక్యుల పాలనలో కొంత, చోళుల చేతిలో మరికొంతగా విడిపోయి ఎడతెగని యుద్ధాలతో ఏ అభివృద్ధి లేక అతలాకుతలంగా ఉన్న విశాల ఆంధ్రదేశాన్ని ఏకఛత్రాధిపత్యం కిందికి తెచ్చి అద్భుతంగా అభివృద్ధి చేసిన వారు కాకతీయ ధర్మ ప్రభువులు. సామాన్య శకానికి పూర్వం 3వ శతాబ్దం నుంచి 6 శతాబ్దాల పాటు విశాల ఆంధ్ర సామ్రాజ్యాన్ని ఏలిన శాతవాహనుల తర్వాత మళ్ళీ అంతటి విస్తృత భూభాగాన్ని పాలించిన వారు కాకతీయులే. వారు ఏ ప్రసిద్ధ రాజవంశానికో చెందిన క్షత్రియులు కాదు, అచ్చమైన భూమిపుత్రులు. రైతులుగా, సైనికులుగా, సేనాపతులుగా ఎదిగి రాష్ట్రకూటులకు, చాళుక్యులకు కొంత కొంతకాలం సామంతులై కాకతీయ సంచికలో మారేమండ రామారావు గారు స్థిరపరిచిన ప్రకారం 1050లో అనుమకొండ రాజధానిగా మొదటి ప్రోలరాజు కాలంలో రాజ్యాధికారం చేపట్టారు. 1150లో గద్దెనెక్కిన రుద్రదేవుడి హయాంలో పొందిన సార్వభౌమాధికారాన్ని పరమోచ్చ స్థాయికి తీసుకువెళ్ళినవాడు గణపతి దేవుడు. 1199 నుంచి 1261 దాకా ఏకంగా 62 ఏళ్లు సాగిన ఆయన పరిపాలనా కాలం యావత్తూ నిరంతర యుద్ధాలతోనే గడిచింది. కానీ ఒక్క పాండ్య దండయాత్రలో తప్ప ఏ యుద్ధంలోనూ అతడు ఓడింది లేదు. క్షాత్రంతో పాటు దౌత్యాన్ని సమయానుగుణంగా ప్రయోగించి యుద్ధంలో గెలిచిన రాజవంశాలను వివాహ సంబంధాల ద్వారా దగ్గరికి తీసుకొని గణపతి దేవుడు గొప్ప నేర్పుతో చెల్లా చెదురుగా ఉన్న చిల్లర రాజ్యాలను జయించి చిత్తూరు, అనంతపురంలలో కొన్ని ప్రాంతాలు మినహా యావదాంధ్రదేశాన్ని ఏకఛత్రం కింద ఏలాడు. దక్షిణాన కంచి నుంచి పశ్చిమాన ఆనగొంది వరకు, ఉత్తరాన కళ్యాణి నుంచి తూర్పున కళింగ దేశం దాకా విశాల ఆంధ్ర సామ్రాజ్యాన్ని విస్తరించాడు. ఎక్కడికక్కడ చెరువులను తవ్వించి చక్కని నీటిపారుదల వ్యవస్థతో భూములు సస్యశ్యామలం చేసి పటిష్టమైన పరిపాలనా విధానంతో గ్రామాలను అభివృద్ధి చేసి మోటుపల్లి రేవులో విదేశీ వర్తకానికి గట్టి రక్షణలు కల్పించి గణపతి దేవుడు కాకతీయ రాజ్యాన్ని ఆర్థికంగా సుసంపన్నం చేశాడు. ఆ మహారాజు కాలంలోనే రాజధాని అనుమకొండ నుంచి ఓరుగల్లుకు మారింది. చుట్టూ దుర్భేద్యమైన మట్టి ప్రాకారం, దాని లోపల అద్భుతమైన రాతి కోటతో చక్కని రక్షణ వ్యవస్థ సమకూడింది. గణపతి దేవుడికి పుత్ర సంతానం లేనందున పెద్ద కుమార్తె రుద్రమదేవి లేక రుద్రాంబ రుద్రదేవుడన్న పేరిట పురుష వేషంలో 1259 నుంచి రాజ్యపాలనలో సహ భాగస్వామి అయ్యి తండ్రి మరణానంతరం పట్టాభిషిక్తురాలైంది. 1289లో తన 80వ ఏట యుద్ధంలో మరణించే వరకు ఆమె అసమాన పరాక్రమంతో అద్భుత పరిపాలనా దక్షతతో రాజ్యమేలి చిరుతార్థురాలైంది.
రుద్రాంబ జీవితకాలంలోనే మోటుపల్లి రేవును సందర్శించిన విదేశీ యాత్రికుడు మార్కోపోలో ఆ మహారాణి అందరినీ సమదృష్టితో చూసి అందరికీ సమాన న్యాయం చేసి ధర్మబద్ధ పరిపాలనతో ప్రజల ప్రేమాభిమానాలు అపూర్వంగా చూరగొన్న చల్లని తల్లి అని ప్రస్తుతించాడు. రుద్రమదేవికి పుత్ర సంతానం లేనందున దత్తు చేసుకున్న దౌహిత్రుడు ప్రతాపరుద్రుడు ఆమె మరణానంతరం రాజదండం అందుకున్నాడు. సరిగ్గా ఆ సమయంలోనే అలావుద్దీన్ దేవగిరి మీద పడి అక్కడి అష్టైశ్వర్యాలను ఊడ్చుకుపోయాడు. ఆ సంపదను విరజిమ్మి మామ తల నరికి తానే సుల్తాన్ అయ్యాడు. దేవగిరి దాకా వచ్చిన ముష్కరుడు దాని పొరుగునే ఉన్న కాకతీయ సామ్రాజ్యం మీద ఏదో ఒకరోజు దండెత్తక మానడు అని ప్రతాపరుద్ర మహారాజుకు తెలుసు. సింహాసనం కొత్త అయినా పరిపాలన అతడికి కొత్త కాదు. ముత్తాత హయాంలో అమ్మమ్మలాగే తాను అమ్మమ్మ హయాంలో రాజ్య పాలనలోనూ యుద్ధాల్లోనూ భాగం పంచుకుని రాటు తేలాడు. మహమ్మదీయ దండయాత్రలను తట్టుకునే విధంగా రాజ్యమంతటా రక్షణ వ్యవస్థను పటిష్టపరిచాడు. పాత నాయంకర వ్యవస్థను మెరుగుపరిచి వరంగల్ కోటలోని 77 బురుజుల రక్షణను ఒక్కో నాయకుడికి అప్పగించాడు. వారికి తలా ఒక మండలం రక్షణ బాధ్యతను కేటాయించాడు. భారీ ఎత్తున అశ్వబలాన్ని, గజబలాన్ని, 9 లక్షల విలుకాళ్లను సమకూర్చుకున్నాడు. అందుకే నవలక్ష ధనుర్ధరాధినాథ అని ప్రతాపరుద్ర యశోభూషణంలో విద్యానాథుడు ప్రతాపరుద్ర మహారాజును కీర్తించాడు. ఎంతకాలం ముట్టడినైనా తట్టుకునే విధంగా కోటలో ఆహార పదార్థాలు గట్రా కావలసినంత నిల్వ చేయించాడు ప్రతాపరుద్రుడు. ఆయన ఊహించినట్టే ఢిల్లీ సుల్తాన్ ఆశపోతు వక్ర దృష్టి త్రిలింగ సామ్రాజ్యం మీద పడనే పడింది. తాను చిత్తూరు కోట ముట్టడికి తరలి వెళ్ళిన సమయంలోనే 1302 చివర లేక 1303 మొదట్లో మాలిక్ జునా, మాలిక్ జాజు అనే సేనా నాయకులను పెద్ద సైన్యంతో వరంగల్ మీదకి దండెత్తించాడు. ఢిల్లీ నుంచి వరంగల్ చేరటానికి దక్కన్ మీదుగా వెళ్ళటం దగ్గరి దారి. 1295లో దేవగిరి మీద మెరుపుదాడికి అలావుద్దీన్ ఆ మార్గాన్ని ఎంచుకున్నాడు. చరిత్రకారుడు కల్నల్ ఊలిస్లీ హైగ్ అన్నట్టు ఏదో నిగూఢ కారణం వల్ల ఈసారి చుట్టుదారిన బెంగాల్, ఒడిస్సాల మీదుగా వరంగల్ మీదికి సైన్యాన్ని తరలించాడు. ఆ దాడి కనుక ఫలించి ఉంటే అనంతర కాలంలో మాలిక్ కాఫూర్ విజయాన్ని సవిస్తరంగా ఉత్సాహభరితంగా వర్ణించినట్టే చిత్తూరు పతనంలాగే వరంగల్ గోసని మహమ్మదీయ చరిత్రకారులు కసి తీరా ఏకరవు పెట్టేవారే. కానీ కర్మ కాలి 1303 దండయాత్ర ఘోరంగా విఫలమైంది.
రాజధాని ఓరుగల్లు దాకా చేరకుండానే తెలుగు గడ్డ మీద కాకతీయ వీర సైనికులు ఖల్జీ సేనను తుక్కు తుక్కుగా చితక్కొట్టారు. కానీ మహామహా ముస్లిం చరిత్రకారులు అసలు అలాంటి పరాభవమే జరగనట్టు కప్పదాటు వేశారు. అదే కాలంలో జీవించి సంగతి సందర్భాలు బాగా ఎరిగిన స్వామి భక్తుడు జియావుద్దీన్ బరణి గారు సిగ్గుచేటు నగుబాటును ఎంత తెలివిగా మూసపెట్టాడో చూడండి. New troubles now arose on account of the Mughals. They had learned that the Sultan had gone with his army to lay siege to a distant fort Chittor, while Delhi remained empty. Targhi assembled 12 tumans of cavalry with which he marched with all speed to Delhi. At this time, the Sultan was engaged in the siege of Chittor. Malik Fakhruddin Juna, Dadbaki Hijarat and Malik Jazu of Kara had been sent with all the officers and forces of Hindustan against Arangal. On their arrival there, the rainy season began and proved such a hindrance that the army could do nothing. And in the beginning of winter, the army of Hindustan had returned from Arangal to Hindustan, dispirited and greatly reduced in numbers. Tarikh-i Firoz Shahi, Ziauddin Barani, Elliot and Towson, Volume 3, page 189. అంటే ముఘలుల వల్ల కొత్త చిక్కులు వచ్చాయి. సుల్తాన్ దూరాన చిత్తూరు కోట ముట్టడికి సైన్యంతో వెళ్ళిన సంగతి తెలుసుకుని తర్ఘీ ఖాన్ 1,20,000 గుర్రాలతో మహావేగంగా ఢిల్లీ మీదికి దండెత్తాడు. ఆ సమయాన సుల్తాన్ చిత్తూరు కోట ముట్టడిలో నిమగ్నమయ్యాడు. మాలిక్ ఫక్రుద్దీన్, మాలిక్ జాజులనేమో మిగిలిన హిందుస్థాన్ సైన్యమంతటిని ఇచ్చి అరంగల్ మీదకి పంపించాడు. అక్కడికి వారు చేరేసరికి వానాకాలం మొదలైంది. అది ఎంత ప్రతిబంధకమైందంటే సైన్యం ఏమీ చేయలేకపోయింది. విసిగి వేసారి అరంగల్ నుంచి శీతాకాలం మొదట్లో విపరీతంగా తగ్గిన సంఖ్యలో హిందుస్థాన్కు సైన్యం తిరిగి వచ్చింది అంటాడు బర్నీ. సరే, వర్షాకాలం వచ్చింది. జడివానంలో సైన్యం ఏమీ చేయలేక తిరిగి వస్తే దాని సంఖ్య అంత విపరీతంగా ఎలా తగ్గిపోయింది? అంతమంది వర్షాల్లో కరిగిపోయారా? ఒకేసారి అందరూ వరదల్లో కొట్టుకుపోయారా? ఆ సంగతి భరణి చెప్పడు. సుల్తాన్లకు అపకీర్తికరమైనది ఏది చూడను మాట్లాడను అని ఒట్టు పెట్టుకున్న అమీర్ ఖుస్రు గారైతే అసలు ఈ పరాభవం ఊసు పొరపాటును కూడా ఎక్కడా ఎత్తడు. మళ్ళీ అదే వరంగల్లో తర్వాతి కాలంలో మాలిక్ కాఫర్ ఖుస్రు ఖాన్ల ప్రతాపాన్ని చెప్పేటప్పుడు మాత్రం కోట చుట్టుపక్కల ఉన్న చెట్లకు పూసే పూలు కాసే కాయలను కూడా పూసగుచ్చినట్టు వర్ణిస్తాడు.
ఆ కాలానే ఉన్న పై ఇద్దరికి 3 శతాబ్దాల తర్వాతి వాడైన కాసిం ఫెరిస్తా కొంచెం నసుగుతూ అసలు సంగతి బయట పెట్టాడు ఇలా. About this time 1309, the king being informed that an expedition which he had sent in 1303 by the way of Bengal to reduce the fort of Warangal in the country of Telangana while he himself marched towards Chittoor had failed, and that his army on that side had been obliged to retreat in great distress. He sent Malik Kafur with another army to invade that country by the way of Devagur. History of the Rise of the Mohammedan Power in India, Ferishta, Volume 1, translated by John Briggs, page 371. ఆ సమయంలో అనగా 1309లో రాజుగారికి ఒక విషయం తెలియపరచబడిందట. ఏమని? వారు 1303లో చిత్తూరు వైపు దండు వెళుతూ వెళుతూ తెలంగాణ దేశంలోని వరంగల్ కోటను వశపరుచుకునేటందుకై సైన్యాన్ని బెంగాల్ మీదుగా పంపించారు కదా, అదిగో ఆ దండయాత్ర విఫలమైంది. అటు కేసి వెళ్ళిన సైన్యం నానా బాధ పడి వెనక్కి తిరిగొచ్చింది అని. 6 ఏళ్లు లేటుగా ఆ శుభవార్తను సుల్తాన్ వారికి విన్నవించిన మీదట వారు ఆ దేశాన్ని ఆక్రమించటానికి ఇంకో సైన్యాన్ని ఇచ్చి మాలిక్ కాఫర్ గారిని దేవగిరి మీదుగా పంపించారట. భలే! ఇంకా తమాషా ఏమిటంటే స్వామి భక్తులు మహమ్మదీయ పక్షపాతులు అయిన భరణి ఫెరిస్తాలు కూడా ఖల్జీ సేనలు వరంగల్ దాకా వెళ్ళి పరాభవం పాలు అయ్యాయని ఇబ్బంది పడుతూ చెప్పినా సరే టట్ అది అబద్ధం, ఢిల్లీ సైన్యం అసలు వరంగల్కు వెళ్ళనే లేదు, వెళ్ళాలని అనుకోలేదు అని వాదిస్తాడు మనవాడనుకునే ఒక జాతీయ చరిత్రకారుడు. 1302లో ఆ దండయాత్ర సమయానికి చిత్తూరు, జాలూర్, మాళవ, బీహార్, బెంగాల్ ఇంకా ఉత్తర భారతంలో చాలా రాజ్యాలు ముస్లిం ప్రభుత్వ ఆధిపత్యానికి వెలుపలే ఉన్నాయి. ఉత్తర భారతంలో అత్యధిక భాగం ఇంకా తన వశం కాకుండానే అలావుద్దీన్ తెలంగాణను జయించాలని ఎందుకు అనుకుంటాడు? పైగా మొత్తం ఉత్తరాదిని లొంగదీసుకున్నాకే 1308 నుంచి అతడు దక్కన్ రాజ్యాలను జయించాడు. కాబట్టి వరంగల్ మీదికి అని చెప్పబడే 1302 దండయాత్ర వాస్తవానికి బెంగాల్కు మాత్రమే పంపబడింది. అక్కడి రాజు షంసుద్దీన్ ఫిరోజ్ చేతిలో ఢిల్లీ సైన్యం చిత్తుగా ఓడింది. ఆ భంగపాటును కప్పిపుచ్చటం కోసమే అలావుద్దీన్ ఆ దండయాత్రను రహస్యంగా ఉంచాడు. అందుకే భరణి లాంటి చరిత్రకారులు దాని విషయంలో గుంభనంగా ఉన్నారు అని హిస్టరీ ఆఫ్ the Khaljis గ్రంథం 96వ పేజీలో కిషోరీ శరణ్ లాల్ గారి ఉద్ఘాటన. అవునా?
నిజమేనా? అలావుద్దీన్ సుల్తాన్ బుర్రలోకి దూరి 1302లో అతడు ఏమి అనుకుంటాడో ఏమి అనుకోడో గ్రహించి ఆ సమయాన వరంగల్ మీద దాడి అతడు ఎందుకు చెయ్యడో కేఎస్ లాల్ గారు చెప్పారు కదా. ఆ సమయానే అక్కడే అతడు ఎందుకు దాడి చేయాలనుకున్నాడో, చేశాక ఏమైందో, అలాగే అయిందనటానికి ఆధారాలేమిటో విఖ్యాత ఆంధ్ర చరిత్రకారులు నేలటూరి వెంకట రమణయ్య, మల్లంపల్లి సోమశేఖర శర్మలు early history of the Deccan గ్రంథంలో పార్ట్ 9గా రచించిన the Kakatiyas of Warangal పరిచ్ఛేదంలో చెప్పారు, వినండి. సమకాలీన హైందవ ఆకరాల ప్రకారం ప్రతాపరుద్రుడి హయాంలో ఒక్క తెలంగాణ మీదే 8 ముస్లిం దండయాత్రలు జరిగాయి. అయితే ముస్లిం చరిత్రకారులు వాటిలో 5 గురించే మాట్లాడతారు. వాటిలో 3 వారు గెలిచారు, 2 యుద్ధాల్లో ఓడిపోయారు. తెలంగాణ మీద అలావుద్దీన్ తొట్ట తొలి దాడి 1303లో జరిగింది. దాని వెనుక ఉద్దేశం దోపిడీ, సామ్రాజ్య విస్తరణ. ఢిల్లీ సుల్తానేట్కు సింహస్వప్నంగా ఉన్న రాజపుత్రుల మీద, మంగోలుల మీద యుద్ధాలు చేయటానికి అతడికి సొమ్ము కావాలి. సంపన్నమైన దక్షిణాది హిందూ రాజ్యాలను కొల్లగొట్టి తన ఆధిపత్యంలోని ప్రాంతాల రక్షణను చక్కబరుచుకోవాలని అతడి తహతహ. తాను చిత్తూరును ముట్టడించేందుకు వెళుతున్నప్పుడే ఫక్రుద్దీన్ జునా, మాలిక్ ఝాజులను అందుబాటులోని సైన్యం మొత్తాన్ని ఇచ్చి వరంగల్పై దాడికి పంపాడు. ఆ యత్నం అవమానకరంగా విఫలమైంది. ముసల్మాన్ చరిత్రకారులు ఆ పరాభవాన్ని అసలు పరిగణించినట్టే దాటేస్తారు, లేదా కొద్ది మాటల్లో తేల్చేస్తారు. పై ఇద్దరు సేనానుల నాయకత్వంలో ముస్లిం సైన్యం బెంగాల్ మీదుగా వస్తూ వరదల్లో చిక్కుకొని పెద్ద సంఖ్యలో ప్రాణాలు పోయాయని వారు చెప్తారు. అది ఎలా ఉన్నా దండయాత్ర తెలంగాణకు చేరింది అన్నది చారిత్రక వాస్తవం. కాకతీయ సేనల ఎదుట పడినప్పుడు ముస్లింలు ఘోర పరాజయం పాలయ్యారు అనటానికి సాక్ష్యాధారాలు ఉన్నాయి. The Kakatiyas of Warangal, early history of the Deccan part 9, pages 644, 645. ఇక ఆ చారిత్రక సాక్ష్యాధారాలు ఏమిటన్నది నేలటూరి వెంకట రమణయ్య గారే తాను రచించిన the early Muslim expansion in South India గ్రంథంలో ఇలా వివరించారు. మాలిక్ కాఫర్ రావటానికంటే ముందే ఢిల్లీ ముసల్మాన్ ఆక్రమణదారులపై ఆంధ్రులు సాధించిన ఘన విజయాన్ని వెలమ నాయకుల చరిత్రలను తెలిపే వెలుగోటి వారి వంశావళి ప్రస్తావించింది.
ప్రతాపరుద్ర చక్రవర్తి ఆస్థానంలోని నాయకులలో ఒకడైన పోతుగంటి మల్లి ఉప్పర పల్లొద్ద నుద్ధతి పైబడి ఢిల్లీ తురుష్కుల త్రుళ్ళడంచే కరీంనగర్ జిల్లాలోని ఉప్పరపల్లి వద్ద యుద్ధంలో ఢిల్లీ తురుష్కుల గర్వం అణిచాడని అందులో ఉంది. Mackenzie manuscripts 15.4.3 page 82. ఈ పోతుగంటి మల్లే కొన్ని సంవత్సరాల తర్వాత ప్రతాపరుద్రుడి పనుపున ఢిల్లీలో అలావుద్దీన్ దర్బారుకు వెళ్ళి సుల్తాన్ కోరిక మీద అక్కడ వినోదార్థం మల్లయుద్ధం చేసి గెలిచాడు. కాబట్టి మాలిక్ ఫక్రుద్దీన్ సైన్యాన్ని ఓడించింది ఇతడే అయి ఉండాలి. ఆ ఘన విజయానికి కారణమైన సేనానాయకుడు మళ్ళీ ఒక్కడే కాదు. రాణి రుద్రాంబ మంత్రులలో ఒకడైన రేచర్ల ప్రసాదాదిత్య కుమారుడైన వెన్న అనేవాడు కూడా యుద్ధంలో తురుష్కుల పీచమణిచాడు. సన్నద్ధ ప్రసర తురుష్క పృతవా సందోహ నిర్మూలనోత్పన్నాసూన యసుండు విక్రమ కళాపారీణ దోస్సారుడచ్ఛిన్నానేక సమిత్తురంగ విజయ శ్రీభోగ సౌభాగ్య సంపన్నుండున్నత కీర్తి వెన్న ధరణీపస్వామి సామాన్యుడే అని వెలుగోటి వారి వంశావళి ప్రస్తుతించింది. ఈ వెన్న కుమారులు అనంతర కాలంలో ప్రతాపరుద్రుడు ముసల్మాన్లతో చేసిన యుద్ధాల్లో కనపడతారు. 1818 జూన్లో వరంగల్ కోటను దర్శించిన మెకంజీ సర్వేయర్లకు అక్కడి ఒక విజయస్తంభం మీద చెక్కిన శాసనం కనిపించింది. మహమ్మదీయుల మీద యుద్ధంలో మాన రంగోదరి రాజు లైంగదేవ అనే నాయకులు సాధించిన ఘన విజయాన్ని అందులో పేర్కొన్నారు. ఆ శాసనం 1304 నాటిది. కాబట్టి ఆ విజయం కూడా 1303 ఉప్పరపల్లి యుద్ధానికి సంబంధించినదే అయి ఉండాలి. ఈ సాక్ష్యాలను బట్టి తేలేదేమిటంటే మాలిక్ ఫక్రుద్దీన్ జునా నడి తెలంగాణలోకే చొచ్చుకువచ్చాడు. రాజధాని వరంగల్ సమీపాన ఉప్పరపల్లి వద్ద తెలంగాణ సేనలు అతనిని ఎదుర్కొని భీకర యుద్ధం చేశాయి. దారుణంగా ఓడిపోయి భారీ ప్రాణ నష్టంతో చితికి ఛిద్రమైన ఢిల్లీ సైన్యం వెనక్కి పారిపోయింది. అలావుద్దీన్ ఆశించిన వేట అతడి నోట పడలేదు. సమయం కోసం వేచి ఉండక తప్పలేదు. The early Muslim expansion in South India, N Venkataramanaiah, pages 24-25.